అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Andamaina Prayanam. ఇవాల్టి మన అందమైన ప్రయాణం చార్ధామ్లలో ఒకటైన పుణ్యక్షేత్రమే కాకుండా ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఏడవదైన rameshwaram కొండి. సాక్షాత్తుగా ఆ శ్రీరాముడే ప్రతిష్ఠించిన శివలింగం కనుక ఇక్కడి స్వామికి రామనాథ స్వామి అని, ఈ ప్రదేశానికి rameshwaram అని పేరు వచ్చింది. మరి మన అందమైన ప్రయాణాన్ని మొదలు పెట్టేద్దామా? ఈ ప్రయాణం చెన్నై ఎగ్మోర్ స్టేషన్ నుండి rameshwaram కు అండి. rameshwaram ఒక చిన్న ద్వీపం, ఐలాండ్. ఇక్కడ కొత్త పంబన్ రైల్ బ్రిడ్జ్ నిర్మాణం వలన rameshwaram దాకా రైళ్లు వెళ్ళట్లేదు కనుక మండపం రైల్వే స్టేషన్లో దిగాక అక్కడే అందుబాటులో ఉన్న rameshwaram బస్సులో పంబన్ రోడ్డు బ్రిడ్జ్ మీదుగా చేరుకోవాలి. ఈ రామేశ్వర తీర ప్రాంతాలలో మనకు ఎక్కువగా గుర్రాలు, గ్రద్దలు కనబడుతుంటాయి. బస్సు వెస్ట్ కార్ స్ట్రీట్లో ఆగడం వలన మేము ఆలయం గోపురం మీదుగా కొంత దూరం నడిచి అగ్నితీర్థంకు దగ్గరగా రూమ్ తీసుకున్నాము. రూమ్ అయితే రీజనబుల్గా అనిపించింది. ఇంకా రూమ్ నుండి సముద్రం వ్యూ కూడా ఉంది.
ముందుగా అగ్నితీర్థంకు వెళ్ళి అక్కడ సముద్ర స్నానం చేసుకుని అక్కడి నుండి పవిత్రమైన 22 బావుల స్నానంకు బయలుదేరాం. ఈ అగ్నితీర్థంలో స్నానమాచరిస్తే పాపాలు తొలగిపోతాయని, అలాగే చనిపోయిన వారి అస్థికలు కలిపితే వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని చెప్తారు. ఇక్కడ పూజలు చేయటానికి పురోహితులు కూడా అందుబాటులో ఉన్నారు. కానీ ఇక్కడి వాటర్ అయితే బాగా పొల్యూట్ అయినట్లు మనకు కనపడుతుంది. ఇంకా ఈ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేయాలంటే బోటింగ్ కూడా ఉంది. ఇక్కడ కనపడుతున్నది తూర్పు రాజగోపురం అండి. స్వామి అమ్మవార్ల దర్శనంకి వెళ్ళాలంటే ఈ వైపుగా వెళ్ళాలి. కానీ ఇప్పుడు మనం 22 బావుల స్నానంకి వెళ్తున్నాం కనుక ఉత్తర గోపురం వైపుగా వెళ్లాల్సి ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు వీక్ డే అయినప్పటికీ స్వాముల రష్ ఉండడం వల్ల, ఇంకా సమయాభావం వల్ల స్పెషల్ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాం. కానీ స్పెషల్ టికెట్ వలన మమ్మల్ని త్వర త్వరగా అన్ని బావుల వద్దకు పిలుచుకొని వెళ్ళారు. ఇంకా తనివి తీరా ఆ పుణ్యబావుల స్నానం కూడా విశేషంగా జరిగింది. ఈ బావుల స్నానం ఆయురారోగ్యాలను ఇస్తుందంటారు. ఇక్కడికి మొబైల్స్ అలో లేదు. పైగా మొబైల్స్ని ప్రాపర్గా కవర్ చేయకుండా తీసుకెళ్తే తడిచిపోయే ప్రమాదం కూడా ఉంది. 22 బావుల స్నానం ముగించుకొని రాగానే అక్కడ మండపాల వ్యూ ఇలా ఉంది. మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి దర్శనం చేసుకుందామని రూమ్కి వెళ్ళిపోయాం.
ఇది ఆలయం యొక్క దక్షిణ గోపురం. హోటల్ నుండి సీ వ్యూ కూడా చాలా బాగుందండి. తెల్లవారి ఆ సూర్యుడి వెలుగుల్లో అక్కడి వాతావరణం ఇలా ఉంది. అక్కడ చాలా బోట్స్ అయితే ఈ విధంగా మనకు కనిపిస్తాయి. హోటల్ పైనుండి గోపురాల వ్యూ ఇలా ఉంది. ఇక్కడ దర్శనంకు వెళ్లే వీధుల్లో ఇలా మూలికలు కూడా అమ్ముతున్నారు. ఇప్పుడు మేము దర్శనానికి బయలుదేరాము. ఇక్కడ మనకు కనబడుతున్నది తూర్పు రాజగోపురం. rameshwaram చుట్టుపక్కల చూడదగ్గ ప్రదేశాలు ఈ గుడి నుంచి ఎంత దూరంలో ఉన్నాయనేది మనకిక్కడ క్లియర్గా కనపడుతుంది. ఈ గోపురంకి ఆపోజిట్ సైడ్ ఫ్రీ చెప్పల్ స్టాండ్ ఉంది, గమనించగలరు. rameshwaram అంటే శ్రీరామునిచే ప్రతిష్ఠించబడిన ఈశ్వరుడు ఉన్న ప్రదేశం అని అర్థం. అగస్త్య మహర్షి సలహా మేరకు శ్రీరాముడు సీతా లక్ష్మణ సమేతంగా ఇక్కడకు చేరుకొని రావణ సంహారం ద్వారా పొందిన బ్రహ్మహత్యా పాపాన్ని పోగొట్టుకోవడానికి శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడు ప్రతిష్టాపనకు మంచి సమయాన్ని నిర్ణయించి శివలింగాన్ని తీసుకురావలసిందిగా ఆంజనేయుడిని కైలాస పర్వతానికి పంపాడని చెబుతారు. ఆంజనేయుడు సకాలంలో తిరిగి రాకపోవడంతో సీతామాత తానే స్వయంగా ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి రామునికి ఇస్తుంది. ఆంజనేయుడు రాకమునుపే శివలింగ ప్రతిష్టాపన జరిగిపోవడంతో ఆయన కోపోద్రిక్తుడై ఇసుకతో చేసిన ప్రతిష్ఠిత శివలింగాన్ని తొలగించడానికి ప్రయత్నిస్తాడు. కానీ అది ఫలించదు. ఆంజనేయుడిని శాంతింపజేయడానికి రాముడు ఆంజనేయ శివలింగాన్ని విశ్వలింగంగా ఇక్కడ ప్రతిష్ఠించాడు. మరియు ముందుగా ఆంజనేయుడు తీసుకువచ్చిన విశ్వలింగానికి అన్ని పూజలు నిర్వహించాలని ఆదేశించాడు. ఈ ఆలయంలో ఈ విశ్వనాథునికి మొదటి పూజ జరుగుతుంది. ఇక్కడ స్వామి రామునిచే ప్రతిష్ఠింపబడడం వలన రామనాథ స్వామిగా, అమ్మవారు పర్వతవర్ధిని అమ్మవారుగా కొలువై ఉన్నారు. ఇక్కడ నందీశ్వరుడి విగ్రహం కూడా చాలా పెద్దదిగా మనకు కనబడుతుంది. అమ్మవారి గర్భగుడి పక్కన శిల్పకళ ఈ విధంగా ఉంది. రామేశ్వరంలోని ఈ మూడవ వరండా ప్రపంచంలోని అన్ని ఆలయాలలో కల్లా అతి పొడవైన వరండాగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడి పెయింటింగ్స్ను, శిల్పకళను చూడటానికి రెండు కళ్ళు చాలవు, అంత అత్యద్భుతంగా ఆకర్షణీయంగా ఉంది. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి 6 గంటల లోపు స్ఫటికలింగ దర్శనం కూడా విశేషంగా జరుగుతుంది. వీలున్నవారు తప్పకుండా ఈ దర్శనం చేసుకోండి. ఆలయం అంతటా ఈ కలర్ఫుల్ పెయింటింగ్స్ చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ మనకు కనబడుతున్న రాజుల విగ్రహాలు పూర్వకాలంలో ఈ గుడిని డెవలప్ చేసిన వాళ్ళుగా మనకు తెలుస్తుంది. ఇక్కడ వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ చేస్తున్నారు. మేము స్టే చేసిన హోటల్ అయితే ఇదే. దర్శనం అయిపోయాక చుట్టుపక్కల ప్రదేశాలు చూడడానికి మేము ఆటోలో బయలుదేరాము. ఇక్కడ మనం వెళ్తున్న దారికి ఇరువైపులా సముద్రపు నీళ్లే మనకు కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం శ్రీ కోదండరామార్ టెంపుల్కి వెళ్తున్నామండి. ఇది rameshwaram నుండి 13 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది.
1964లో వచ్చిన సునామీ వల్ల dhanushkodi టౌన్ చాలా దెబ్బతిన్నా ఇక్కడ కనపడుతున్న ఈ ఆలయం మాత్రం ఎఫెక్ట్ అవ్వలేదని చెప్తారు. రావణాసురుడితో యుద్ధం చేసిన తరువాత శ్రీరాముడు విభీషణుడికి ఇక్కడే పట్టాభిషేకం చేశాడని చెప్తారు. ఈ ఆలయంలో సీతామాత లక్ష్మణ సమేతంగా ఉన్న రాముడిని మనం చూస్తాం. ఈ ఆలయం నుండి బయటకు రాగానే సముద్ర తీరంలో రామసేతుకు వాడిన రాయిని కూడా మనం చూడవచ్చు. ఈ రాయిని చూడాలన్నా తాకాలన్నా మనం అమౌంట్ పే చేయవలసి ఉంటుంది. ఈ ఫ్లోటింగ్ స్టోన్స్తోనే ఒకప్పుడు ramasethu నిర్మించారని చెప్తారు. నెక్స్ట్ మనము 1964లో వచ్చిన సునామీ వల్ల ఇక్కడ ప్రదేశాలు ఏ విధంగా దెబ్బతిన్నాయో చూడడానికి వెళ్తున్నాం. ఇక్కడ దారికి ఇరువైపులా సముద్రపు నీళ్లు మనకు కనపడుతున్నాయి. అలాగే చాలా గ్రద్దలు కూడా ఇక్కడ తిరుగుతూ మనకు కనబడుతున్నాయి. అక్కడక్కడ గుర్రాలు కూడా కనబడుతున్నాయి. ఇక్కడ దారిలో మనకు చేపలు పట్టే బోట్లు కూడా కనపడతాయి. ఇంకా హోటల్స్ కూడా కనపడతాయి. 1964లో వచ్చిన సునామీ వల్ల dhanushkodi టౌన్లో ఉన్న చాలా ప్లేసెస్ దెబ్బతిన్నాయి. ఇది సునామీ వల్ల దెబ్బతిన్న పాత రైల్వే వాటర్ ట్యాంక్. ఈ ప్లేస్లోనే మనకు చిన్న చిన్న గుళ్ళు, రాముడి పాదాలు, ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ యొక్క స్టాల్స్ అన్ని కనబడతాయి. ఇక్కడి నుండి వెళ్ళేటప్పుడు దారిలో లైట్ హౌస్ కూడా ఉంది. మీకు వీలుంటే తప్పకుండా విజిట్ చేయండి. ఈ dhanushkodi నుంచి వెళ్లే మార్గంలో మనకు ఈ సునామీ వల్ల ఎఫెక్ట్ అయిన పాత చర్చ్ కూడా కనబడుతుంది.
ఇప్పుడు మనం dhanushkodi పాయింట్ వైపు వెళ్తున్నాం. దీనినే ramasethu పాయింట్ అని కూడా అంటారు. పురాణాల ప్రకారం రామసేతుని ఇక్కడి నుండే స్టార్ట్ చేశారని చెప్తారు. ఈ ప్లేస్ యొక్క ఏరియల్ వ్యూ ఈ విధంగా కనపడుతుంది. ఇక్కడ ఒకవైపు బే ఆఫ్ బెంగాల్, ఇంకోవైపు ఇండియన్ ఓషన్ మనకు కనపడతాయి. ఇక్కడ ఒకవైపు సముద్రం చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నట్టుగా, ఇంకోవైపు చాలా తక్కువ అలలతో కూడినదిగా కనబడుతోంది. ఈ ramasethu స్టార్టింగ్ పాయింట్నే arichal munai అని కూడా అంటారు. ఇక్కడ Bay of Bengal, Indian Ocean కలుస్తున్నప్పటికీ మనం ఆ డిఫరెన్స్ని క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ బంగాళాఖాతము మరియు హిందూ మహాసముద్రాలు కలిసే పాయింట్నే arichal munai అని అంటారు. ఈ dhanushkodi నుంచి వెళ్లే మార్గంలో మనకు ఈ సునామీ వల్ల ఎఫెక్ట్ అయిన పాత చర్చ్ కూడా కనబడుతుంది. ఈ పిక్చర్లో మనం సునామీ వల్ల ఎఫెక్ట్ అయిన అన్ని ప్లేసెస్ని గమనించవచ్చు. ఇప్పుడు మనం పంబన్ రోడ్ బ్రిడ్జ్ మీదుగా వెళ్తున్నాం. పక్కనే మనం కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతున్న పంబన్ రైల్ బ్రిడ్జ్ని కూడా చూడవచ్చు. అంతకు మునుపు ఈ బ్రిడ్జ్ లేనప్పుడు పడవల ద్వారా ఇక్కడకు చేరుకునేవారంట. 1914లో సముద్రం మీద కట్టిన పంబన్ రైలు బ్రిడ్జికి ఆల్టర్నేటివ్గా ఇప్పుడు కొత్త బ్రిడ్జిని ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ కన్స్ట్రక్షన్ వల్ల మేమైతే పంబన్ రైల్ బ్రిడ్జ్ని ఎక్స్పీరియన్స్ చేయలేకపోయాం. మీకు వీలుంటే తప్పకుండా ఈ పంబన్ రైల్ బ్రిడ్జ్ ప్రయాణాన్ని కూడా మిస్ అవ్వకండి. మా ఈ rameshwaram ట్రిప్ ఒక్కరోజే కనుక మేము ఈ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయగలిగాం. మీకు వీలుంటే ఇంకా అబ్దుల్ కలాం గారి ఇల్లు కూడా విజిట్ చేయండి. ఇదేనండి రామేశ్వరంకి మా అందమైన ప్రయాణం. తిరిగి మరో అందమైన ప్రయాణంతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను మాకు కమెంట్ చేయండి. ఇంకా అందమైన ప్రయాణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.